రాజ్యాంగం తాలూకా స్పిరిట్ ఏదైతే ఉందో దాన్ని మీ ప్రభుత్వంలో అమలు జరిపేటట్లు చూడండి అని చెప్పి వారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. సాక్షాత్తు మీ పత్రికలన్నీ కూడా చూశాయి, టీవీలో అన్నింటిలో కూడా రాశారు. రీసెంట్గా ఈ మధ్య ముఖ్యమంత్రి గారు నెల్లూరు వెళ్ళి గంగాధర్ నెల్లూరులో ఆయన మాట్లాడిన మాటలు, ఏ పని చేసినా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చేయండి, వైసీపీ పార్టీ వాళ్ళకి చేయొద్దు, చేస్తే పాముకి పాలు వేసి పెంచి పోషించినట్టే. కాబట్టి ఆయన అడిగిన చెప్పిన వర్క్.